హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు అవిసె గింజల పొడి చూపిస్తున్నా. చూడండి, అవిసె గింజలు అయితే నేను హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నాను అనమాట. సగం టీ గ్లాస్ తీసుకున్నా. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నా. 10 ఎండుమిరపకాయలు తీసుకొని దాంట్లో 2 ముక్కల్లాగా చేసుకున్నాను అనమాట. కొంచెం 2 ముక్కలు చేసుకుంటే కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి అనే ఉద్దేశంలో నేను 2 ముక్కల్లాగా చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా మినపప్పు, ఒక టీ స్పూను ధనియాలు, ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే ఉన్నాయండి ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 1.5 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఇప్పుడైతే మనము అవిసె గింజలు అయితే ఫస్ట్ మనము వేయించుకుందాం అనమాట. ఆయిల్ అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు, అవిసె గింజలకు వేయాల్సిన అవసరం లేదు, ఉట్టిగా అయితే వేయించుకుందాము. నేనైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకున్నా. ఇప్పుడైతే వేయించుకుంటా. చూడండి, నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అవిసె గింజలు అయితే దాంట్లో వేసేసుకున్నా. ఇవైతే కొంచెం మంచిగా మనం నువ్వులు పల్లీలు అయితే ఎట్లా వేయించుకుంటామో అట్లా వేయించుకోవాలన్నమాట. కొంచెం చిన్నగా పెట్టి వేయించుకుంటేనే మంచిగా లోపల వరకు అయితే మంచిగా వేగుతాయి. ఇప్పుడైతే వేయించుకుందాము. చూడండి, ఇవైతే మంచిగా స్టవ్ చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. అట్లయితేనే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి నూగుల లాగానే అనమాట, తొందరగానే వేగుతాయి. సేమ్ మనం నూగులు ఎట్లా వేయించుకుంటామో అవిసె గింజలు కూడా అట్లే వేయించుకోవాలి. ఇవైతే హెల్త్కి అయితే చాలా, చూడండి ఇట్లయితే వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం ఇట్లా పొడిలాగా చేసుకోవచ్చు. మనం సోంపు వేయించుకొని తింటాం కదా, అట్లా కూడా వేయించుకొని తినొచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు మీకు పొడిలాగా చూపిస్తున్నా, నేను మళ్ళీ ఒకసారి అట్లా కూడా చూపిస్తా నేను. చూడండి, ఇట్లయితే మంచిగా వేయించుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవి తొందరగానే వేగుతాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలకు తీసేసుకుందాము. చూడండి, నేనైతే వేయించుకున్న అవిసెలు అయితే ఒక ప్లేట్లకు అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేయించుకుందాము. చూడండి, నేను ఎండుమిరపకాయలు అయితే అదే ప్యాన్లో వేసేసుకున్నా. ఇప్పుడు నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం వేయలేదు, ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వేయించుకుంటున్నా. ఇవి కూడా మంచిగా వేగాలన్నమాట. చూడండి, ఇవైతే కొంచెం వేగినాయి. ఇప్పుడైతే ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటా నేను.
ఆయిల్ వేసుకుంటే ఇంకొంచెం మంచిగా వేగుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేయను నేను ఎప్పుడైనా కూడా, అందుకోసం అని చెప్పి నేను కొంచెం వేగిన తర్వాత ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలతో పాటు ఇవి కూడా వేగుతాయి అన్నమాట. ఒక వెల్లుల్లి మాత్రం వేయలేదు నేను. మిగతా మినపప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అయితే వేసేసిన. ఇవి కూడా మంచిగా వేగాలి. నాకైతే ఈ అవిసె గింజలు అయితే మా వదిన ఇచ్చిందనమాట. నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా అని చెప్పిన కదా, అవిసె గింజలు పొడి చేయరా, వీడియో పెట్టేసేయ్ అని చెప్పి మా వదిన నాకు ఇచ్చింది. మా వదిన అయితే మస్తు ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఆ వీడియో చేయరా, ఈ వీడియో చేయరా అని నాకు చెప్తూ ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను వెళ్ళినా కదా, వదిన దగ్గర అవిసె గింజలు, ఉలువలు ఉండే అనమాట. అవన్నీ నాకైతే పెట్టించింది. నేను ఉలువలు కూడా నేనైతే ఒక వీడియో మీకు తీసి చూపిస్తా. మా వదిన అయితే చిట్టు ఉలువలు అవన్నీ చేస్తుంది అనమాట, బాగా చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ అవిసె గింజలు కూడా నేను మా వదిన దగ్గరనే చూసిన ఫస్ట్, నేనైతే చూడలేదు ఎప్పుడు, మా వదిన దగ్గరనే చూసిన అనమాట. ఇంతకుముందు మా వదిన ఒకసారి చేసి ఉండే ఈ పొడి, ఆమెను అడిగి నేను ఇప్పుడు చేస్తున్నా అనమాట. చూడండి, ఇది కూడా మంచిగా వేగాలి. మినపప్పు అన్నీ వేగాలన్నమాట. మినపప్పు వేగుతూనే స్మెల్ మంచిగా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే మినపప్పు అయితే మంచిగా వేగిన దగ్గర వేయించుకోవాలి. చూడండి, మినపప్పు అయితే మంచిగా వేగిపోయింది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. మినపప్పు వేగిందంటే ధనియాలు అవి కూడా ఖచ్చితంగా వేగే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మినపప్పు మాత్రమే కొంచెం ఎక్కువసేపు వేగుతుంది కాబట్టి మినపప్పు వేగిందంటే మాత్రం మిగతా వస్తువులు కూడా వేగిపోయినట్టే అన్నమాట. చూడండి, ఇవైతే వేగినాయి. తర్వాత మనం కొంచెం ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే అవిసె గింజలు అయితే నేను ఇక్కడ ఇందులో మిక్సీలో వేసేసుకున్నాను అనమాట, జార్లో వేసేసుకున్నా. ఇప్పుడైతే ఇవి కొంచెం ఒకసారి మిక్సీకి వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ వేసి వేసేసుకుందాం అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లో అయితే అవిసె గింజలు అయితే పొడిలాగా వేసుకున్నాను అనమాట. ఫైన్, చాలా మెత్తగా పొడి అయితే కాదు, కొంచెం సగం సగం లాగా వేసేసుకున్నా. ఇప్పుడు మనకు మిరపకాయలతో పాటు మళ్ళీ ఇది మెదుగుతుంది కాబట్టి అట్లా వేసుకున్నా అనమాట. ఇప్పుడైతే మనం వేయించుకున్న మిరపకాయలు కూడా ఇందులో వేసేసుకుందాము. మనం వేయించుకున్న మిరపకాయలు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే ఇందులో వేసేసుకున్నా నేను. తర్వాత ఉప్పు, పసుపు.
తర్వాత వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే నేను మిక్సీకి వేసిన, ఇంకొంచెం పలుకు పలుకు లాగా ఉంది కదా, ఇంకొకసారి అయితే మళ్ళీ మిక్సీకి వేసుకుందాము. ఒకవేళ ఇట్లా పలుకులు పలుకులాగా ఉంటే కూడా కొంతమంది అయితే ఇష్టపడతారు అనమాట. ఇట్లా అన్నంలో, వేడి వేడి అన్నంలో తినడానికి అయితే ఇట్లా కూడా ఇష్టపడతారు. ఒకవేళ మనకి ఇది చాలు సరిపోయింది, ఇట్లా మళ్ళీ మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం పౌడర్ లాగా ఉంటే బాగుంటుంది అనుకుంటే మళ్ళీ ఒకసారి పొడిలాగా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకొకసారి వేస్తా. చూడండి, నేను మళ్ళీ ఒకసారి వేసుకున్న తర్వాత అయితే ఈ రకంగా ఉందన్నమాట. ఇంకా సరిపోతుంది. నేను ఇంతకంటే ఎక్కువ మెత్తగా అయితే వేయను. ఒకవేళ కావాలి అంటే ఇంకొంచెం మెత్తగా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే ఇంకా ఏం వేయను, మాకు ఇలాగే నచ్చుతుంది కాబట్టి నేనైతే ఇంకేం వేయను. ఈ అవిసెల పొడి అయితే మనకు వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనం పిల్లలకు కూడా తినిపిస్తే కూడా చాలా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనకి ఇట్లా కారం పొడి అంటే మనకు చప్పగానే ఉంటుంది. మిరపకాయలు కొన్నే వేసుకున్నాం కాబట్టి ఇది చప్పగానే ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మనం పెట్టుకోవచ్చు. అవిసె గింజలు అయితే హెల్త్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలకు కూడా మామూలుగా అయితే మనం పిల్లలకు పెట్టలేము కాబట్టి ఈ రకంగా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తినిపిస్తే మాత్రం హెల్త్ కూడా బాగుంటుంది, పిల్లలకు టేస్ట్ కూడా నచ్చుతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఒక డబ్బాలోకి తీసుకు చూపిస్తాను మీకు. చూడండి, ఫైనల్గా అయితే అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. నార్మల్గా మనం కొంచెం పొడి ఇట్లా వేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా తినేయచ్చు అనమాట. ఇది డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. మనకి ఇట్లనే మనం కూరలు చేసుకున్నప్పుడు, లేదు మనకు కొంచెం ఇట్లా హెల్తీ ఫుడ్ తినాలి అనుకున్నప్పుడు మాత్రం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.